ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మనము బైబిల్ గురించి మనకి ఈజీగా అర్థం అవడానికి నా యొక్క ఈ ప్రయత్నం. ద్వితీయోపదేశ కాండము అసలు ఏమిటి? ఈ ద్వితీయోపదేశ కాండము యొక్క అర్థము, ఈ ద్వితీయోపదేశ కాండము యొక్క అర్థము ప్రబోధము లేక ప్రతిఫలము. అసలు ఎవరు రాశారు ఈ ద్వితీయోపదేశ కాండము అనగా మోషే రాసెను. ఎప్పుడు రాశారు? క్రీస్తు పూర్వం 1406 సంవత్సరాలు నుంచి 1437 మధ్యకాలం వరకు ఈ ద్వితీయోపదేశ కాండం రాయటం జరిగినది. ఈ ద్వితీయోపదేశ కాండంలో ఎన్ని అధ్యాయములు ఉన్నవి? 34 అధ్యాయములు ఉన్నవి. ఎన్ని వచనములు? 959 వచనములు. ఈ ద్వితీయోపదేశ కాండంలో ఎన్నో పుస్తకం ఇది? 5వ పుస్తకం. ఇంకా 61 పుస్తకం మిగిలి ఉన్నవి. ఇవన్నీ మీతో నేను పంచుకుంటాను, వీటిని వివరంగా మీకు వివరిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీడియో చూస్తున్నవారు మీరు ఈ వీడియోకు లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అప్పుడు నేను చేసిన ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఆత్మీయంగా ఎదుగుదలకు ఉపయోగపడుతుందని నా యొక్క ప్రయత్నం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈ ద్వితీయోపదేశ కాండంలో ఎవరు ముఖ్యమైన వ్యక్తులు? మోషే, యెహోషువ. అసలు ద్వితీయోపదేశ కాండంకి అసలు ఏది మూలవాక్యము? ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 4వ వచనం రిఫరెన్స్ కూడా చెబుతాను, మీరు రాసుకోండి, తర్వాత చదవండి. ఏమిటి ద్వితీయోపదేశ కాండము యొక్క అర్థం? ద్వితీయోపదేశ కాండము అనగా రెండవ ఉపదేశము. ద్వితీయోపదేశ కాండము నేర్పించే పాఠాలను ఆధారం చేసుకుని ఈ పుస్తకమును ప్రబోధం లేక ప్రతిఫలం అని కూడా పిలవవచ్చు. అసలు ఈ ద్వితీయోపదేశ కాండం ఎందుకు రాశారు? దేవుడు సుమారు 30 లక్షల ఇశ్రాయేలీలో 20 సంవత్సరాలలోపు వయసు ఉన్న యవనస్తులను మాత్రమే బ్రతకనిచ్చి వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి అనుమతించాడు. మోషే తన వృద్ధాప్యంలో ఉండగా దేవుడు ఏర్పాటు చేసుకున్న ఈ నూతన తరాన్ని వాక్యం ద్వారా ధర్మశాస్త్రం యొక్క విలువలతో నింపాలని చేసిన 10 ప్రసంగములతో ఈ గ్రంథము లిఖించబడింది.
అసలు ఈ ద్వితీయోపదేశకాండము ఏమి సూచిస్తుంది? దేవుని మాట వింటే ఎంతో ఆశీర్వాదమని, మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలాంటివైనప్పటికీ దేవుడు చెప్పినట్టుగా జీవించగలిగితే తగిన సమయంలో తగిన ప్రతిఫలాన్ని మన జీవితంలో పొందుకుంటామనే సత్యాన్ని ఈ గ్రంథం సూచిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఈ ద్వితీయోపదేశ కాండంలో ఏ పాఠాలు మనకు నేర్పిస్తుంది? మోషే రెండవ తరాన్ని ఉద్దేశించి చేసిన ప్రసంగాలు మరియు ఈ గ్రంథంలో ప్రత్యేక ప్రసంగాలు లిఖించబడ్డాయి. మోషే చేసిన 10 ప్రసంగాల సారాంశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ వెనక్కు చూడండి 1, మీ ముందుకు చూడండి 3, మీలో చూడండి 4, మీ చుట్టూ చూడండి. మొదటిగా మీ వెనక్కు చూడండి అనే దాని గురించి మీతో పంచుకుంటాను. మీ పితరులు ఏ విధంగా అయితే దేవుణ్ణి విసిగించి ఆయనపై తిరుగుబడి చేరుకోవలసిన వాగ్దాన భూమిని చేరుకోకుండా అర్ధాంతంగా అరణ్యంలో ఎలా రాలిపోయారో జ్ఞాపకం చేసుకుని జాగ్రత్త పడమని మోషే హెచ్చరిస్తున్నాడు. రెండవదిగా మీ ముందుకు చూడండి. మనం ముందుకు చూడకుండా నడిస్తే ఎక్కడ పడతాం? మనం బొక్కబార్లుగా ముందుకు పడతాం. అలాగే ఇక్కడ మోషే అయినా మనకి చెబుతున్నది, మీ పితరుడైన అబ్రహామునకు నిన్ను గొప్ప జనముగాను గొప్ప దేశముగాను చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి వాగ్దానం చేసిన భూమిని స్వతంత్రించుకోవడానికి ముందుకే చూస్తూ కొనసాగమని మోషే తన ప్రజలను సిద్ధపరుస్తున్నాడు. మూడవదిగా మీలో చూడండి. వాగ్దాన భూమిని స్వతంత్రించుకోవలసిన మీరు ముందుకు సాగాలంటే మొదటిగా మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనమని పరిశీలించుకోమని మోషే నూతన తరాన్ని సరిచేసే ప్రయత్నం చేశాడు. నాలుగవదిగా మీ చుట్టూ చూడండి. మీ చుట్టూ వాతావరణం ఎలా ఉంది, మీ చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని ఇక్కడ మోషే మాట్లాడుతున్నాడు. మీ చుట్టూ అనేక శత్రు దేశాలు ఉన్నాయి, వాటిని చూసి మీరు భయపడకండి. మీ దేవుడే మీ పక్షమును యుద్ధం చేసి మిమ్మల్ని కాపాడుతాడంటూ మోషే ధైర్యం చెప్పే ప్రయత్నం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మోషే నూతన తరాన్ని దేవుని యొక్క వాక్యం చేత, ధర్మశాస్త్రం యొక్క విలువల చేత నింపే ప్రయత్నం చేశాడు. పంటలు ఎలా పండించుకోవాలి, పండిన పంటల్లో నుండి ప్రథమ ఫలం, ప్రత్యేక కానుకలు, అర్పణలు, వివాహము ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, కుటుంబ వ్యవస్థలో ఉన్న విలువలు ఏమిటి, సమాజంలో న్యాయముగా ఎలా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా మోషే నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండములో వివరించినప్పటికీ మరలా రెండవ తరానికి ఉద్దేశించి గ్రంథంలో ఉపదేశించాడు. ద్వితీయోపదేశకాండము 30 అధ్యాయము 15 నుంచి 20 వచనాలు మీరు తర్వాత గమనించండి. మోషే 120 సంవత్సరాల వయస్సు కలిగిన వాడై దేవుడు నాకు ఇచ్చిన పనిని పూర్తి చేశాను. ఇక నేను మీతో ఎక్కువ కాలం ప్రయాణం చేయలేను, త్వరలోనే నా యాత్రను ముగించబోతున్నానంటూ తన వృద్ధాప్యంలో ప్రజలను తన ప్రసంగాల చేత పురికొల్పుతూ దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని ప్రోత్సహిస్తూ చేసిన ప్రతి ప్రసంగాలను గూర్చి ఈ గ్రంథంలో మనం చూస్తాము. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు అనుగ్రహించిన ధర్మశాస్త్రాన్ని ఈరోజు ప్రపంచంలో అగ్రరాజ్యాలుగా పిలువబడుతున్న అనేక దేశాలు వారి దేశ రాజ్యాంగముగా ముద్రించుకుని పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇంగ్లాండు రాజ్యాంగం పూర్తిగా మోషే ధర్మశాస్త్రాన్ని ఆధారం చేసుకుని లిఖించారు. డాక్టర్ బి అంబేద్కర్ ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ రాజ్యాంగమును పరిశీలించి భారత రాజ్యాంగమును సిద్ధపరిచెను. అనగా ఈనాడు మనము కలిగి ఉన్న రాజ్యాంగమునకు ధర్మశాస్త్రమే ఆధారము. ధర్మశాస్త్ర గ్రంథాలుగా పిలువబడుతున్న ఈ 5 పుస్తకాలను జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఆదికాండము పతనాన్ని సూచిస్తుంది, నిర్గమకాండము ప్రత్యేకతను సూచిస్తుంది, లేవీయకాండము పరిశుద్ధతను జీవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఖ్యాకాండము ప్రయాణాన్ని సూచిస్తుంది, ద్వితీయోపదేశకాండము ప్రతిఫలాన్ని సూచిస్తుంది. ఒకప్పుడు పాపిష్టి వారిగా జీవించి మనం యేసుక్రీస్తు ద్వారా ప్రత్యేకించబడ్డాము. ఆయన కార్చిన రక్తం ద్వారా పరిశుద్ధపరచబడ్డాము. దేవుని రాజ్యానికి చేరే ప్రయాణంలో మనం ఉన్నాము. ప్రయాణంలో ఉన్న మనం ఫలించాలంటే దేవుని మాటకు సంపూర్ణంగా లోబడాలి. ఇది పాత నిబంధనలో ధర్మశాస్త్రం మనకు నేర్పించే పాఠం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ఏ అధ్యాయాలు ఏమి తెలియజేస్తున్నాయి? 1 నుంచి 11 అధ్యాయాలు దేవుడు ఏర్పాటు చేసుకున్న నూతన తరం వారికి రాలిపోయిన గతకాలపు తరాన్ని గుర్తు చేస్తూ దేవుడు వారి అవిధేయతను బట్టి ఏ విధంగా శిక్షించాడో తెలియజేస్తాయి. అలాగే 12, 26 అధ్యాయాలు మోషే రెండవసారి ఉపదేశించిన ఆజ్ఞలు మరియు ప్రథమ ఫలము, కృతజ్ఞత కానుకలు గూర్చి తెలియజేసిన అనేక విషయాలను గూర్చి తెలియజేస్తాయి. మరియు 19, 26 అధ్యాయములు కుటుంబము, వివాహములు, వ్యాపారములు ఇలా అనేక విషయాలలో తీసుకోవలసిన జాగ్రత్తలు, పాటించవలసిన నియమాలు తెలియజేస్తాయి. దేవుని మాట వింటే ఆశీర్వదించబడతారు, వినకుండా తిరుగుబాటు చేస్తే కష్టాలు, కరువులు, ప్రకృతి వైపరీత్యాలు తప్పవని మోషే అందించిన చివరి సందేశముల గురించి 27 నుండి 34 అధ్యాయములు తెలియజేస్తాయి. అసలు ఈ ద్వితీయోపదేశ కాండము ఏమిటి? అసలు ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు ఏమిటి? అసలు యూదులు ప్రతిదిన ప్రార్థన, అసలు ఈ గ్రంథం యొక్క ప్రత్యేకతలు యూదులు ప్రతిదిన ప్రార్థన ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 4, 5 వచనములో ఉంటుంది, గమనించండి. దేవుని యొక్క ప్రత్యేకతను మరియు ప్రాధాన్యతను గుర్తించవలసిన ఆవశ్యకతను ఈ గ్రంథము తెలియజేస్తుంది. 32వ అధ్యాయమును హెచ్చరికలతో కూడిన పద్యముగాను, 33వ అధ్యాయమును ఆశీర్వాదముగాను, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశీర్వాదములతో కూడిన పద్యముగాను అభివర్ణిస్తారు. చివరిగా ఇశ్రాయేలీయులు వాగ్దాన దేశమైన కనానులోకి ప్రవేశించే ముందు మోషే చేసిన వీడ్కోలు ప్రసంగాలు 34వ అధ్యాయంలో కనిపిస్తూ ఉంటాయి. ద్వితీయోపదేశ కాండమునకు గల ఇతర పేర్లు జ్ఞాపకాల పుస్తకం, మోషే ఎడారి ప్రసంగాలు. ఇంతటితో ఈ ద్వితీయోపదేశ కాండము, సంఖ్యాకాండము, లేవియా కాండము, నిర్గమకాండము, ఆది కాండము, మోషే ధర్మశాస్త్రం గురించి మనకు ఇంతవరకు మీ అందరికీ తెలియజేశాను. మీరందరూ దేవుని యందు బలపడాలని.